తెలంగాణ మంత్రి Konda Surekha గతంలో తాను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు గాను అక్కినేని నాగార్జునకు అర్ధరాత్రి క్షమాపణలు చెప్తూ ట్వీట్ చేశారు. 2024 అక్టోబర్లో జరిగిన సంచలన వివాదంలో తాను చేసిన మాటలు అనుకోకుండా వచ్చినవని, అవి నాగార్జున లేదా ఆయన కుటుంబ సభ్యులకు బాధ కలిగించినందుకు క్షమాపణలు చెబుతున్నానని పేర్కొన్నారు. ఈ పోస్టులో తన వ్యాఖ్యలను పూర్తిగా ఉపసంహరించుకుంటున్నట్లు సురేఖ ప్రకటించారు. 2024 అక్టోబర్ 2న అప్పటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై విమర్శలు గుప్పిస్తూ Konda Surekha తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇందులో సమంత, నాగ చైతన్య divorce కు కేటీఆర్ కారణమని ఆరోపించారు. ఈ మాటలపై నాగార్జున కోర్టుకు వెళ్లి 100 కోట్లు పరువు నష్టం దావా దాఖలు చేశారు. కేటీఆర్ కూడా పరువు నష్టం పిటిషన్ వేశారు. కోర్టు విచారణలో నాగార్జున కుటుంబం సభ్యులు హాజరై వాంగ్మూలాలు ఇచ్చారు. దీంతో కోర్టు తీర్పు వ్యతిరేకంగా రావచ్చన్న భయంతో సురేఖ రాత్రికి రాత్రే క్షమాపణలు చెప్పినట్లు తెలుస్తుంది. ఇలాంటి డెఫమేషన్ కేసుల్లో తప్పు చేసిన వారు క్షమాపణలు చెప్పకపోతే లేదా వ్యాఖ్యలను ఉపసంహరించకపోతే కోర్టు నిర్ణయం ప్రకటిస్తుంది. ఇప్పుడు సురేఖ బేషరతుగా క్షమాపణలు ప్రకటించడంతో నాగార్జున కుటుంబం సంతృప్తి చెంది కేసులో రాజీకి వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అర్ధరాత్రి వేళలో చేసిన ఈ క్షమాపణ ట్వీట్ ఇప్పుడు రాజకీయ వర్గాలతో పాటు సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఏడాది క్రితం చేసిన కామెంట్స్ ఈ రాత్రి క్షమాపణతో ముగిపోతాయా? ఈ పరిణామం కొత్త మలుపు తిరుగుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది.